అందరికీ నమస్కారం. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు రెండు వేల పంతొమ్మిది నాటికి టీడీపీ ఎక్కడైతే పోలవరం ప్రాజెక్టును వదిలి వెళ్ళిందో రెండు వేల ఇరవై నాలుగులోనూ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళలేదు. ప్రజలకు పోలవరం ప్రాజెక్టుపై వాస్తవ పరిస్థితిని చెప్పడం అటుంచితే కనీసం ప్రాజెక్టులో మరమ్మతులు కూడా చేయని పరిస్థితిని గత ఐదేళ్ల పాలనలో ప్రజలు చూశారు. తాజాగా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడంతో తిరిగి somavaram polavaram అనే కార్యక్రమం మొదలవుతుంది. దీంతో ప్రజలు పోలవరం ప్రాజెక్టుపై వాస్తవ పరిస్థితిని తెలుసుకునే అవకాశంతో పాటు ప్రాజెక్టు పనులు ముందుకు కదిలే భాగ్యం కలిగింది. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి చంద్రబాబు గారి ముందు కఠిన సవాళ్లు ఉన్నాయనే చెప్పాలి. పోలవరం ప్రాజెక్టు యొక్క ప్రస్తుత వాస్తవ పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవడం ఒకటైతే, ఇప్పటికే దెబ్బతిన్న డయాఫ్రమ్ వాల్ సహా ప్రధాన డ్యాం పనుల్లో ఏమైనా ఇబ్బందులు వచ్చాయా అనే ప్రశ్న మొదలు, వివిధ దశల్లోనే ఉన్న మిగిలిన పనుల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయో తెలుసుకోవడం, ఏ ఏ మరమ్మతులు చేయాలి, ఎలా చేయాలి అనే అంశాలను క్షుణ్ణంగా తెలుసుకోవడానికి నిపుణుల కమిటీ అనివార్యం అయ్యే పరిస్థితి ఉంది. దాంతోపాటు పదేళ్లు గడిచిన పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టు అయినప్పటికీ ప్రాజెక్టు వ్యయం, పునరావాసం ఖర్చుల నిమిత్తం పూర్తిస్థాయి అంచనా వ్యయం యాభై ఐదు వేల కోట్ల రూపాయలకు గాను కేంద్రం నుంచి ఇప్పటి వరకు అనుమతి పొందింది లేదు. ఇప్పటికే నిర్మాణంలో విపరీత ఆలస్యం జరిగిన నేపథ్యంలో ఇప్పటికి ఉన్న అంచనా వ్యయం ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంది. కేంద్రంలో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కీలకంగా మారిన సందర్భంలో త్వరితగతిన మళ్లీ పోలవరం ప్రాజెక్టు వ్యయాన్ని అంచనా వేయడం, కేంద్రం నుంచి పూర్తి అంచనా వ్యయానికి అనుమతి పొందడం, అదే సమయంలో ప్రాజెక్టు నిర్మాణాన్ని తిరిగి ప్రారంభించడం, మరమ్మతులకు అవసరమైన నిపుణుల బృందాన్ని ఏర్పాటు చేయడంలో కేంద్రం నుంచి సహాయం తీసుకోవడం ఇప్పుడు చంద్రబాబు గారి ముందు ఉన్న అసలైన సవాళ్లు. చంద్రబాబు గారు అన్ని సవాళ్లను అధిగమించి వీలైనంత త్వరగా పోలవరం ప్రాజెక్టు పనులను ప్రారంభించి కనీసం రెండు మూడు ఏళ్లలో అయినా పోలవరం ప్రాజెక్టును జాతికి అంకితం చేయగలరని ఆశిద్దాం.